అవునే మాధవి, మబ్బుల అమ్మ ఫోన్ చేసిందా? గంతగానం తిడుతున్నావు?
అవునక్క, అమ్మకి ఆపరేషన్ అయిందంట. బాపుకి మొన్నటిదాకా బాగాలేదు. ఒక్కతే బిడ్డ గార్భంగా చూసుకున్నారు నన్ను. చిన్నప్పటి నుంచి మా నాన్న నన్ను వదిలిపెట్టి ఉండేటోడే కాదు. అలాంటిది సంవత్సరం అవుతుంది నేను ఇంటికి పోక. ఎట్లుంటాండో ఏమో అక్క. పండుగ పూట నా పిల్లల్ని చూడబుద్ధి అవుతుంది, రా బిడ్డ అని మమ్మీ పొద్దుగాల ఫోన్ చేసి ఎడతా అంటే నాకు మస్తు బాధ అనిపిస్తుంది అక్క.
చుట్టు సుక్కలు ఉన్నాయంటూ సుసి నువ్వు మురిసిపోకేవో సందమామ, నీ సిట్ట శివరి దారిలో నా నీడ కూడా తోడు రాదే నా సందమామ.
ఈ అత్తకేమో చెప్తే అర్థం కాదక్క. ఆమె వాళ్ళ బిడ్డ వచ్చినట్టు మనల్ని కూడా పండుగ పూట ఇంటికి పంపిస్తే కాకపోయిందా అక్క?
ఇక దాని గుణం తెలుసు కదనే, బాధపడకే పండుగ పూట ఏడవకే.
వాళ్ళని ఎవరు చూసుకుంటారు అక్క? నేనే కదా సొంత బిడ్డ. అక్క వదినలు ఏమని చూసుకుంటారు చెప్పు? అత్తని ఎట్లా చూసుకుంటారు తెలియదా?